ఇంకా వాళ్ళ తెలివికి ఏదైనా వాణి పార్టీ మంది పెట్టు పోలింగ్ పెట్టింది వాడు చూసినా పోలింగ్ పెడితే డెబ్బై ముప్పై శాతం పెట్టింది కాదు సోషల్ మీడియాలో నాకు ఆయనకు పోటీ పెడతానంట ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటాక్ లో పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు కేంద్ర మంత్రి చేసినోడు ఇవాళ టిక్ లో కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి పోటీ పెడితే ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటే నాకు తక్కువ వచ్చినాయంటే ఇవాళ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నాను నేను అడగదలుచుకున్నా ఆ మధ్యలో బాలీవుడ్లో కూడా సల్మాన్ ఖాన్కు రాఖీ సావంత్కు కూడా టిక్ లో పెడితే రాఖీ సావంత్కి ఎక్కువ లైక్లు వచ్చినాయి అంత మాత్రాన ఆమె సల్మాన్ ఖాన్ కంటే గొప్ప నటుడు నటురాలు అని అనుకుంటారా ఇవాళ చివరికి ప్రజలు తిరస్కరించి ప్రజలు డిపాజిట్లు జప్తు చేస్తే ముఖం జల్లక ఫామ్ హౌస్లో వండుకున్న చంద్రశేఖరరావు సోషల్ మీడియా టిక్ లో నాకు లైక్లు వచ్చినాయని చెప్పుకునే పరిస్థితికి వచ్చిందంటే ఆయన మానసిక పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజం అర్థం చేసుకుంటుంది